సంగారెడ్డి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో 42% రిజర్వేషన్ సాధనకై ధర్మదీక్ష నిర్వహించారు. 42% బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించాలని కోరుతూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సంగారెడ్డి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో ధర్మదీక్ష జరిపారు.
ఈరోజు జిల్లా కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలో మరి ధర్మ దీక్ష కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు మా JAC advisor sir Ashok sir గారికి, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మొట్టమొదటి దీక్ష జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో మరి ధర్మదీక్ష కార్యక్రమం ముఖ్య ఉద్దేశం 42% బీసీ రిజర్వేషన్ దాని పోరాటం పైనే ఈ దీక్ష చేపట్టడం జరిగింది. మన జాతీయ నాయకుడు పిసిసి రాజ్యసభ సభ్యులు జేఏసీ చైర్మన్ are Krishnanna గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు ఇక్కడ ఈ దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరి బీసీలకు ఇచ్చినట్టే ఇచ్చి 42 రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో అమలు చేసి మరి దాన్ని గవర్నర్ వద్దనే పెండింగ్ పెట్టించి అడ్డంకులు వేసి దాన్ని ఎటు కాకుండా చేసి ఎలా బీసీలకు అన్యాయం జరిగే విధంగా బీసీలకు ఈ రకంగా రెండు ప్రభుత్వాలు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మరి పెద్ద మనసు చేసుకొని మరి బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని నేను ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రధానమంత్రి గారు మంచి మనసున్న వ్యక్తిగా మరి ప్రజల మధ్యలో నిలిచినటువంటి వ్యక్తి, మరి మా తెలంగాణ మీద ఈ పంతాన్ని విడదీసి మరి మా పర్సంటేజ్ మాకు ఇవ్వాలని, ఇవ్వడానికి పూర్తి సహకారం ప్రధానమంత్రి అందియాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మరి ప్రధానమంత్రి గారు మరి బీసీ అయి ఉండి కూడా మరి బీసీలో మెజారిటీ ప్రకారం మేమెంతో మాకంత అన్న విధంగా 56% ఉన్నప్పటికీ కూడా 42% కే బీసీలు అంగీకారం ఇచ్చారు. కుదిరినప్పటికీ కూడా అది కూడా ఆపి ఎలా బీసీలను రోడ్ల మీద తెచ్చే ఉద్దేశం మరి కేంద్ర ప్రభుత్వం మీద వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదే ఇతర రాష్ట్ర పార్లమెంట్ సభ్యులు కూడా మా తెలంగాణకి 42%కి రేపు జరగబోయే శీతాకాల పార్లమెంట్ సమావేశాలలో మీ 42% మీద మరి ప్రధాని గారి దృష్టికి తెచ్చి మాకు అమలు చేసే విధంగా ప్రధానమంత్రికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.